ఓ సర్నా, ఉన్నవా? ఆ, ఉన్నా రత్నక్క. చెప్పు రత్నక్క, ఇట్లా వచ్చినావు? ఏం లేదే పిల్ల, మన సబ్స్క్రైబర్స్ పెళ్ళామా మజాకా కొత్త సిరీస్ ఎలా ఉందనేది ఏం చెప్పట్లేదు. మరి వాళ్ళ అభిప్రాయాలను మనము తెలుసుకుందాం మరి. Hi, hello, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? అయితే ఇంటింటి రామాయణం కూడా చేస్తాము. మొత్తం అయితే అది క్లోజ్ చేయలేదండి. ఈ వీడియో కూడా ఎలా ఉంది, పెళ్ళామా మజాకా ఎలా ఉంది కొత్త సిరీస్ అనేది మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. మరి ఎలా ఉందని కామెంట్ చేస్తేనే మాకు ఈ వీడియో ఇంకా కంటిన్యూ ఇలా చేస్తూ పోతూ ఉంటాం. ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. మేమైతే మీకు పక్కా హామీ ఇస్తున్నాం, మిమ్మల్ని నవ్వించడానికే, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే మేము ఉన్నాం. అయితే వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన మాటలను, అభిప్రాయాలను కామెంట్ చేయండి. అవును దోస్తులు, ఇన్ని రోజులు ఇంటింటి రామాయణంను లేట్ చేసి వస్తున్నందుకు మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే ఇంకా కొత్త కొత్త సిరీస్ అయితే మీ ముందుకు తీసుకురావాలనే అభిప్రాయంతో అందులో ఉన్న ఈ ఇంటింటి రామాయణం అయితే కొంత లేట్ అవుతుంది, మమ్మల్ని క్షమించండి. ఖచ్చితంగా మీకు మంచి మంచి స్టోరీస్ అయితే, మంచి మంచి ఎపిసోడ్ అయితే తీసుకొస్తాం. ఇంటింటి రామాయణం అయితే ఇంకా సరికొత్త మోడల్లో మీ ముందుకు తీసుకొస్తాం. అందుకే మీకు ముందుగా ఈ విషయం అయితే తెలియజేస్తున్నాం. ఇంటింటి రామాయణం అయితే మేము అంతటితో క్లోజ్ చేయలేదు. క్లోజ్ చేశామని కొంతమంది అనుకుంటున్నారు, అది కాదండి, అది కంటిన్యూగా ఉంటుంది. అయితే ఈ వీడియో కూడా చూసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఎలా ఉందనేది తెలిపితే ఇంకో వీడియో, ఇంకో ఎపిసోడ్ మీ ముందుకు తీసుకొస్తాం. ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నాం, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము ఉన్నాం. పదండి మరి వీడియోకి వెళ్ళిపోదాం. షా, మొత్తం ఇవిటికే ఇవిటి పాలే అవుతుంది అమ్మా. రోజు వచ్చినా కూడా రోజు ఇదే బాధ. ఈ మక్క నుంచేటట్టు లేవి కాకులు. షా, షా. అయ్యో, అంత నాశనం, మొగ దిక్కు లేని సంసారం లాగున్నది నా సంసారం చల్లగుండా. షా, ఆరిపోండి అక్కడ ఇడికేంచి. ఆ మల్లక్కల పొలం మీద ఒక్క కాకి అంటే ఒక్క కాకి ఆల్తలేదు. మా మక్క మీదనే ఆలి మన్ను పడుతున్నాయి కాకులల్ల మన్నువాడ. రేపటి నుంచి ఒక డబ్బా తెచ్చుకొని కాలవాడాలి. డబ్బాతోని కొడితే ఇక వీటికి సౌండ్ ఎక్కువ వచ్చన్నా పోతే ఏమో, నా నోరేమో ఎక్కువ లేస్తలేదు, గింతే సౌండ్ వస్తుంది. అవేమో ఇంకా ఎగబడి ఎగబడి తింటున్నాయి, మక్క మొత్తం నాశనం చేస్తున్నాయి. ష, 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 ష. పశువులు అట్లనే తిరుగుతున్నాయి, కాకులు అట్లనే తిరుగుతున్నాయి, మా చేను మీదనే తిరుగుతున్నాయి. మనుషులకు కూడా మా చేనే మంచిగున్నట్టున్నది. ఇంట్లోనే సంసారం చేసిపోతున్నారు. మనుషులు లేనప్పుడు ఏం చేయాలిగా, గిట్లాంటి వేషాలు వేస్తున్నారు. ఎవలకు రోగమైందో ఏమో, ఈ మంచం మీదనే వండుకొని పోయినట్టున్నారు. మా రంగడేమో తాగుతాడు గుద్దవాళ్ళుగా, తింటాడు, ఇంటికాడ బొడతాడు. ఈ టైంలా వానికి అసలే శర శర లేదు సంసారం అంటే. నేను పొద్దంతా పోయి రావాలే, మళ్ళా పొలం కావాలి రావాలే. ఏం చేయాలనో ఏమో. మంచి మంచోళ్ళకి వస్తుంది, వీనికి వస్తలేదు సావు. వీనికి గత్తర్లేవా? తాగుతాడు, తింటాడు, దొంగ బాడుకావు, ఇక తందనాట ఆడతాడు. ఈ తాగుబోతు సచ్చినోని ఆ ముసల్ది ముసలోడు వెనకకేసుకొస్తారు. బయటకే నచ్చిన కోడల్ది ఎట్లున్నా సరే, ఎట్లా లేకున్నా సరే, పిల్లలు లేరు, పీస్ లేరు. మరి ఒక్కతి పోతుంది, పోరా, దాని ఎంబడన్న పోరా కనీసం అని అన్నది మా అత్త. అది నల్లి ముచ్చు ముఖందే, వాడు నల్లి ముచ్చు బాడుకావే నా మొగడు. ఇక దీని మాట వాడింటాడు, వాని మాట ఇది వింటది. నన్నేమో పీల్చుక తింటున్నారు. ఇక్కడ పనికోవాలి, మళ్ళా నాటేయొచ్చి నుంచి మళ్ళా ఇది పొలం కావాలి రావాలి. ఏం చేయాలమ్మా, నా బాధ ఊరికి చెప్పుకోవాలి. తిడితేనేమో రత్నక్క దండిది ఇట్లాంటి మాటలు మాట్లాడుతుందా అని అంటారు. నా మిన్నే ఆడిపోసుకుంటారు. ఉన్నంత అంటే ఊళ్ళుండద్దు అంటారు, ఊళ్ళుండద్దు ఏమో అంటారు చూడు కథ. ఉన్నంత అంటే బదలాంకి ముఖం ఇక రత్నక్క దండిది అంటారు, సాటుకోయి మాట్లాడతారు ఇక నా గురించి. ఇక వీడు తాగుతాడు, తాగిన నుంచి అంట వీనికి చిన్న చిన్నోళ్ళు. ఇక నాను ఇంకో పెళ్లి చేసుకుంటే, నాకేమి వయసు అంత అయింది, నేను పిల్లలు కావాలంటే ఇంకో పెళ్లి చేసుకుంటా అని మాట్లాడతాడు సింగనోలే. ఇక ఈ పొలం కాడికి వచ్చినప్పుడే నాకు మనస్ఫూర్తిగా నాలో నేనే కోప్పడ్డానికి ఉంటది. మా అత్త మీద కోప్పడ్డా అది ఓర్చుకోదు. మళ్ళా కొడుకు రాగానే ఇట్లన్నది అట్లన్నది అని చెప్పి వానితో కొట్టిస్తా తాగినాక. ఇక తాగినాక తనిన సోయి ఉండదంటని నేను కూడా వాడిని కాదు అన్నుత బాగానే అనుకోండి. కానీ వాడు తాగితే మనిషి కాడు. ఈ దానికి బుద్ధి ఉండాలి కదా మా అత్తకు. ఒక్కటికి రెండు ఎక్కించి చెప్పి వాడిని నా మీదకి ఎగబెడుతుంది. ఇక ఇంటికి పోయి కాలవాడాలి, ఇంత వండుకొని తిని చేసి మళ్ళొచ్చి మంచకాన్నే కావలి ఉండాలి ఇక నేను. మా తాగుబోతు బాడుకా యాడికోయిండో ఏమో, ఇంకా జాడలేడు, జవాబు లేడు. ఈ రోజు ఇంటికైతే రాని వాని రోకల్ బండతోని కాలే ఇరగొడతా. ఒక్కరోజు రెండు రోజులు భరించుకుంటా పోతా. ఇక జీవితాంతం భరించాలంటే వీనితోని ఎందాక భరించాలి నేను? తినాలే, తిని మళ్ళా సేను కావాలి పోవాలి నేను. చూస్తున్నారు కదా నా బాధ, ఎంత బాధ పెడుతున్నాడో వాడు. తాగుతాడు, అని ఎంజాయ్ వాడు చూసుకుంటాడు.
ఇదేంటి, మొన్న నేను పోయేటప్పుడు కూడా కెక్కలు కొట్టుకుంటా నవ్వుతున్నారు, ఇప్పుడు కూడా అట్లనే నవ్వుతున్నారు. ఎవరబ్బా గీ పొదలల్లా గీ రాత్రిలా ఎవరు నవ్వుతున్నారు? అసలు మనుషులేనా లేకపోతే దయ్యం ఏమన్నుందా? ఓయ్యా, ఎవరున్నారల్లా? జర బయటకు రండి, మిమ్మల్ని ఒకసారి చూస్తా నేను. మొన్న గట్లనే నవ్విండ్రు, ఇప్పుడు అట్లనే వినిపిస్తుంది. నేను ఇప్పుడు ఇడంగా పోయేటప్పుడు రోజు ఇదే పాట. ఎవరు అసలు ఆ పొదలల్లో కూర్చొని ఎందుకు నవ్వుతుర్రు? మీరు మనుషులేనా? ఒకసారి ఇటు రండి బయటకు. ఏమయ్యా, ఆమె మళ్ళొచ్చినట్టుంది, మీరెవరో బయటకు రండి అంటున్నది. ఏం చేద్దాం ఇప్పుడు? దగ్గరకు వస్తుందేమోనయ్యా.
ఏ ఊకో, సైలెంట్ గా కూర్చో నువ్వు. అది ఎవరనుకుంటున్నావు? పెద్ద గయ్యాలి గంప. దానికంటే నువ్వు పడ్డవనుకో, నిన్ను కూడా చితక బాదుతుంది.
ఎవరో గుసగుస మాట్లాడతారు, బయటకు రారు. కొంపదీసి నా మొగడు వేరే సంసారం ఏమన్నా పెడుతున్నాడా ఈ పొదలల్లా? రోజు కనబడతలేడు, ఇంటికాడ కనబడతలేడు, ఊళ్ళో కనబడతలేడు. ఈ మరి అడవిలోకి వచ్చి ఒళ్ళన తొలుకొని వచ్చి ఈడు సరసలాడుతున్నాడా ఏమి? గొంతైతే నవ్వితే అట్లనే వస్తుంది. ఓయమ్మో, వీడు నా కొంప ముంచుతున్నాడా ఏమి మరి? దగ్గరికి పోయి చూస్తే అర్థమైతదేమో. దగ్గరికి పోయి చూస్తా ముందు ఎవరున్నారో ఇండ్లా. ఏ, ఎవరున్నారో బయటకు వస్తారా? మర్యాదగా నేనే రావన్నా అందాక. ఓయ్యా, ఆమె ఇంతింత దగ్గరకు వస్తుంది. ఎవరు ఏమో గలీజ్గా ఏం పని చేస్తుర్రో ఏమో, ఆడ పొదసాటుకు దాసుకొని గుసగుస మాట్లాడుతున్నారు. ఏమో పాడుగాను, నేనైతే దబదబ వచ్చేసిన. దొంగలో దొరలో తెలియదు. నేను పోయి పోయి ఒక్కదాన్నే వచ్చిన. మా ఇంటి పక్క స్వప్న నన్న ఎంబడి పెట్టుకురాకపోతిని. గట్ల నవ్వుతారు ఎవరది? ఎవరు అసలు గట్ల నవ్వుతారు? నాకు వచ్చింది కలనా లేకపోతే నిజమా? ఓయమ్మో, దయ్యం దయ్యం! ఓయయ్యో, మొన్ననేమో నక్కనో గదేదో తోడేలో వచ్చింది, మళ్ళీ రోజు దయ్యము నా ఎంట పడుతురేమేమి గత్తర్లేవా? యవ్వా యవ్వా. ఏమ్మ ఏమ్మ, దమ్మొస్తుంది.
అవును, నన్ను మర్చిపోయినా. ఈ పొదలల్లో దాసుకున్నది ఎవరు? మొన్న కూడా అట్లనే నవ్వులు, కేకలు, సరసాలు ఇవన్నీ వినిపిస్తున్నాయి ఇళ్ళకెంచి. అసలు ఎవరిది మాట్లాడేది? రోజు వస్తున్నారు ఈ పొదలల్లకు. ఇక్కడ రండి మీరు బయటకు ఒకసారి. వాయమ్మో, వినాలి ముండమొయ్యా, దరిద్రం బార్కో, ఇండ్లేం చేస్తున్నావురా నువ్వు? నీ గత్తర్ లేవా? ఎవతిరాది లోపలున్నది, దాన్ని విలువరా బయటకు. ఎవతిరాది లోపల దాసుకుంటున్నది, దాన్ని ఇక్కడ విలువు. నువ్వు ఏషాలు వేస్తున్నాయన్నీ ఇట్లాంటి ఏషాలారా? నేనేమో పొలం కావాలి పోవాలి, అడవి పనికి నేనే పోవాలి, నువ్వేమో తాగి ఇట్లా దీంతో కులుకుతున్నావురా దొంగ బార్కో, దాన్ని విలువరా, బయటకు పిలువు.
ఓ అయ్యో, దీని చేతిలో దొరికితేనంటే నన్ను చితక బాత్తది. మొన్న ఎట్లనో అట్లా తప్పించుకున్నా కానీ ఈ రోజు తప్పేటట్టు లేదు రో, పరిగెత్తు రో, పరిగెత్తు.
ఒరే దొంగ బార్కో, ఆగురా నువ్వు. ఏందా కురుకుతావురా నువ్వు? ఇంటికి రావారా? ఎట్లా ఇంటికి వస్తావు కదా, నీ పులుసు తీస్తా బార్కో, ఇంటికి రా నువ్వు. ఏ రాయే, నువ్వు బయటకు రా. నన్ను రోజు ఒకటి దయ్యం పేరు చెప్పి, నక్కల పేరు చెప్పి నన్ను భయపెట్టిస్తున్నారు ఈ రూటుకు రాకుండా. మీరు ఆడేటి ఈ కథలు, ఈ సరసాలు ఆడడానికి టైం దొరకదా అని నన్ను ఈ రూట్ పొంటి రానియకుండనికి నన్ను భయపెడదామని మీరు ఇంట్లో సరసాలు ఆడుతున్నారే. రా, బయటకు రాయే నువ్వు, బయటకు రా. నన్నేమనకు రత్నక్క, నా తప్పేం లేదు, నా ఇజ్జత్ తీయకు జరా. నా తప్పేం లేదు ఇండ్లా, నన్ను వదిలేయు. రాయే, బయటకు రాయే. నువ్వు బయటకు వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తారా. నువ్వు బయటకు రా, అలా దాసుకుంటున్నావు ఎందుకే? రా బయటకు. ఈడు ఊషోడంట అని వీని పట్టుకొని పాకులాడుతున్నావే నువ్వు. ఇల్లు లేదా, సంసారం లేదా? ఏ దొంగ ముండ నీకు? వీడే దొరికినాడే నీకు? రా సుందరాంగి, బయటకు రా. ఏ వాడు 16 ఏళ్ళ పడుసు పిల్లోడు, నువ్వైతే 13 ఏళ్ళ పడుసు పిల్లవే. బయటకు రా, నిన్ను అందరు చూడాలి కదా, పబ్లిక్ కూడా తెలవాలి కదా నీ సంగతి. నేనేమో కాయ కష్టం చేసుకుంటా, అటు అడవి పని, ఇక్కడ ఇంటి కాడ చూసుకునుడు, మళ్ళా పొలం కావాలొచ్చుడు, చేను కావాలి నేనే రాత్రిలో ఓకడా, ఇవన్నీ నేను చేస్తుంటే మీరేమో ఈ సాటుకు ఆ పొద సాటుకు నిలబడుకుంటా సరసాలాడుకుంటా మీరు చేస్తున్నారు సంసారం. నా సంసారం అంతా సత్రోలు పట్టిస్తున్నావు దొంగ ముండా. బయటకు రాను, బయటకు రా. నాదేం తప్పు లేదు రత్నక్క. ఓ, ఏం తెలియని ఎడ్డి కొల్లిలా ఏడవడితి మళ్ళా. నడువే, బయటకు రా నువ్వు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో అన్నమాట. ఎట్లున్నది? బాగుంది కదా? పెళ్ళామా మజాకా అనే సిరీస్లో ఇది ఈ రోజు జరిగిన ఎపిసోడ్ అన్నమాట.
రేపు ఎల్లుండో ఇంకో ఎపిసోడ్ రాబోతుంది. అందులో కూడా మంచి మంచి కామెడీ క్లిప్స్ అయితే మీకోసం తీసుకొస్తున్నా మీ ముందుకు. ఇంకా రత్నక భర్త రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతాడు కదా, మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఆవిడ అతనితో ఉన్న ఆవిడ ఎవరు అని మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. మరి త్వరలోనే మళ్ళీ మీతో నెక్స్ట్ ఎపిసోడ్కి వచ్చేస్తాం. మరి వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త సిరీస్ ఎలా ఉందనేది మీ అభిప్రాయాలను మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి.